Welcome to Jaano jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధికార చిహ్నం మార్పు అంశం తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రాజకీయ కుదుపుకు గురి చేస్తోంది. వాస్తవానికి 10 ఏళ్లుగా ఉన్న తెలంగాణ అధికార చిహ్నాన్ని Revanth Reddy సర్కార్ మార్చడానికి గల కారణం ఏంటి? దీని వెనుక Revanth Reddy sir యొక్క పెద్ద విజన్ దాగి ఉందన్నది ఈ పరిణామాలను చూస్తుంటే అర్థమవుతుంది. ఏంటి ఆ విజన్ అన్నది తెలుసుకోవాలంటే ఆయన తన ఎత్తులతో పై ఎత్తులతో ఈ వివాదాన్ని ఎలా ముగింపు పలుకుతారు, దేనికోసం ఆయన ఈ అధికార చిహ్నాన్ని మార్పు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. ఇక వివరాలకు పోతే, తెలంగాణ రాష్ట్ర అధికార చిహ్నమైన గుర్తును ఇప్పుడు మార్పు చేసేలా Revanth Reddy సర్కార్ శ్రీకారం చుట్టింది. అయితే లోగోలను ఇంకా అధికార చిహ్నాన్ని మార్చడమే కాకుండా మార్చే ప్రయత్నంలో భాగంగా ఇంకా లోగో డిసైడ్ కాకముందే ఇది తెలంగాణ సెంటిమెంట్ను రగిలించేలా ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమైంది. తెలంగాణ ఆనవాళ్లను రూపుమాపే ప్రయత్నం Revanth Reddy సర్కార్ చేస్తోందని ఒక గంభీరమైన ఆరోపణ బీఆర్ఎస్ చేస్తోంది. కారణం, తెలంగాణ అధికార చిహ్నంలో ఉన్న హైదరాబాద్ కాకతీయ తోరణాన్ని తీసేయడం అంటే తెలంగాణ యొక్క నామరూపాలు లేకుండా చేయడమే, సెంటిమెంటును అణిచేయడమే అన్న విమర్శలకు బీఆర్ఎస్ పెద్ద ఎత్తున దిగుతోంది. అయితే మరోవైపు Revanth Reddy సర్కార్ ఇన్ని విమర్శల నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ విమర్శలకు చెక్ పెడుతూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా రంగంలో దిగినప్పటికీ చిహ్నం మార్పు విషయంలో ముందడుగు వేస్తూ Revanth Reddy సర్కార్ ముందుకే పోతుంది. చిహ్నం మార్పు ఉండదు అన్న ప్రకటన చేయకుండానే, కానీ చిహ్నం ఎలా ఉండాలి అన్న దానిపైన బీఆర్ఎస్ మినహా, అంటే బీజేపీ మినహా ఇతర రాజకీయ పార్టీలను ఆయన పిలిచి Revanth Reddy, ముఖ్యమంత్రి Revanth Reddy గారు పిలిచి మాట్లాడుతున్నారు. చిహ్నం ఎలా ఉండాలి, నాకు ఎలాంటి భేషజాలు లేవు, తెలంగాణ యొక్క ప్రతిబింబంలా ఈ చిహ్నం ఉండాలి, అందుకే ఆ రూపకల్పన దిశగా మేము అడుగులేస్తాము అని సిపిఐ, సిపిఎం ఇతర పార్టీలతో, ఎంఐఎం వంటి పార్టీలతో సమావేశమైన Revanth Reddy ఆ దిశగా సంకేతాలు ఇచ్చారు. అంటే చిహ్నం రూపకల్పన విషయంలో మాకు ఎలాంటి భేషజాలు లేవు, కాంగ్రెస్ పార్టీ యొక్క ముద్ర ఉండాలన్న ప్రయత్నం మాకు ఏమాత్రం లేదు, కాకపోతే అధికార చిహ్నము తెలంగాణ ప్రతిబింబాన్ని ప్రతిబింబించేలా ఉండాలన్నది తమ లక్ష్యం అన్నట్లుగా Revanth Reddy సర్కార్ స్పష్టమైన సంకేతాలు ఇస్తోంది. అయితే బీఆర్ఎస్ మాత్రము ఇది తెలంగాణ ప్రతిబింబానికి నామరూపం లేకుండా చేయడమేనని ఏకంగా నిరసన చేపడుతూ చార్మినార్ వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏకంగా ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ శ్రేణులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు చేపడుతోంది. ఈ పరిస్థితుల్లో వాస్తవానికి Revanth Reddy సర్కార్ తెలంగాణలో అధికారంకి వచ్చాక, అంటే ముఖ్యమంత్రిగా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేశాక కేసీఆర్ ఆనవాళ్లను లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి అధికార నివాసమైన ప్రగతి భవన్ పేరును జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చారు Revanth Reddy. ఈ పేరు మార్చే క్రమంలో ఒక ప్రయోగాత్మకంగా, అంటే ఒక వ్యూహాన్ని అమలు చేశారు Revanth Reddy. అదేది అంటే ప్రగతి భవన్ దొరల భవన్, అంటే దొరల పాలనకు నిదర్శనంగా ఉన్న భవన్ అని, తాము ప్రజాపాలన కోరుకుంటున్నాం కాబట్టి జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా ఈ ప్రగతి భవన్ పేరును మార్చేస్తున్నామని ఆయన ఎన్నికల సందర్భంగా అధికారంలో వచ్చాక ఈ విషయాన్ని స్పష్టం చేశారు. వాస్తవానికి తెలంగాణ ఉద్యమ సమయంలో నాడు ప్రతిపక్ష పార్టీ, అంటే ప్రాంతీయ ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతీయ తెలంగాణ ప్రాంతానికి ప్రత్యేక రాష్ట్రం పేరుతో, ప్రత్యేక తెలంగాణ పేరుతో ఏర్పడిన పార్టీ టీఆర్ఎస్. నాడు టీఆర్ఎస్ ఉన్న పార్టీ ఈరోజు బీఆర్ఎస్గా మారిన విషయం తెలిసిందే. ఈ టీఆర్ఎస్ ఏది కాదనుకున్నా తెలంగాణపై తన ఉద్యమాలు కానీ ఈ అన్ని సకల జనులు ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పటికీ ఒక రాజకీయ పార్టీగా ప్రధానమైన కీరోలు సహజంగానే టీఆర్ఎస్ చేపట్టింది. అంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగ, విద్యార్థి, ఉపాధ్యాయ, శ్రామిక, అణగారిన, దళిత, మైనార్టీ, బీసీ అన్ని వర్గాలు అంటే సకల జనులు ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నారు. కాకపోతే ఒక రూపము టీఆర్ఎస్ రూపంలో ఆ ఉద్యమానికి అంటే కేసీఆర్ నాయకత్వంలో సాగిందన్నట్టుగా చెప్పొచ్చు. ఈ కారణం చేతనే తెలంగాణ సెంటిమెంట్ చేతనే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రంలో 2014 ఎలక్షన్లో ఆ ప్రత్యేక రాష్ట్రం సెంటిమెంటుతో తెలంగాణ సెంటిమెంట్ కారణంగానే నాడు టీఆర్ఎస్ మంచి మెజార్టీతో గెలిచి, సొంత మెజార్టీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ టెంపోను కేసీఆర్ తనదైన పాలనలో అంటే అధికార చిహ్నాలు కావచ్చు, వివిధ రకాల పథకాల పేర్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, తన 5 ఏళ్ల పాలనలో సెంటిమెంటును బాగా రగిల్చి 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రత్యేక తెలంగాణ నినాదం, తెలంగాణ సెంటిమెంట్ నినాదంతోనే మరోసారి సక్సెస్ అయ్యారు. అంటే దానికి కారణాలు ఉన్నాయి. 2018లో ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన చంద్రబాబు నాడు మారిన రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్తో జతగట్టారు మహాకూటమిగా. ఆ నేపథ్యంలో ఆంధ్ర నాయకత్వంలోని టీడీపీ పార్టీ, ఆ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయకత్వంలో కాంగ్రెస్ ములాఖాత్ అయింది, ఆంధ్ర పార్టీతో కాంగ్రెస్ ములాఖాత్ అయిందనే స్లోగన్ నాడు కేసీఆర్ తీసుకోవడము, అది కూడా అప్పటికి తెలంగాణ వచ్చి 5 ఏళ్ళు దాదాపు 4.5 సంవత్సరాలు అయినప్పటికీ నాటికి లైవ్లో ఉంచగలిగారు కేసీఆర్ తెలంగాణ సెంటిమెంటును. ఆ కారణం చేత కూడా, ఆ కారణము ప్లస్ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అమలు చేసిన అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా టీఆర్ఎస్ను, కేసీఆర్ను భావిస్తూ ప్రజలు మరోసారి టీఆర్ఎస్కు నాడు టీఆర్ఎస్కు ఉన్న పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రజలు మరోసారి అవకాశం ఇచ్చారు. అయితే 2018 తర్వాత తెలంగాణ సెంటిమెంట్ పండిస్తే క్రమంలో కేసీఆర్ మరో అడుగు ముందుకేసి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుతూ తాము వివిధ రాష్ట్రాల్లో కూడా పోటీ చేసి తమ తెలంగాణ సత్తా చాటుతామని, తెలంగాణ పేరును జాతీయ రాజకీయాల్లో కీలకం చేస్తామన్న ఆలోచనతో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేశారు. జాతీయ స్థాయిలో కేసీఆర్ పాలన కోరుకుంటుందని ఈనాడు బీఆర్ఎస్ బలంగా చెప్పింది. బీఆర్ఎస్ ఏర్పాటుతోనే ఓ రకంగా కేసీఆర్ తెలంగాణపై ఉన్న పేటెంట్ను కోల్పోతూ వచ్చారు.
తెలంగాణపై ఉన్న పేటెంట్ను కోల్పోతూ వచ్చారు. ఇది మరోసారి చెప్తున్నా, తెలంగాణపై ఉన్న పేటెంట్ను కేసీఆర్ కాస్త కోల్పోయే పరిస్థితికి వచ్చేసింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ 9.5 సంవత్సరాల పాలన, జిల్లాలలో సహజంగా ఉత్పన్నమయ్యే పలు సమస్యలు, ఈ అంశాలన్నీ కలిపి ఇటీవల జరిగిన 2023 ఎన్నికల్లో తెలంగాణ సెంటిమెంట్ పెద్దగా పని చేయలేకపోయింది. అదే సందర్భంలో అంత బలంగా తెలంగాణ సెంటిమెంటును కేసీఆర్ రగల్చలేకపోయారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్కు Revanth Reddy రూపంలో, అంటే మాటలో తనదైన విమర్శల స్టైల్లో కేసీఆర్ను ఢీ అంటే ఢీకొనే విషయంలో Revanth Reddy రూపంలో కేసీఆర్కి ఒక ఫిగర్, పొలిటికల్ ఫిగర్ నాడు పబ్లిక్లో కనిపించింది. అంటే ప్రత్యామ్నాయంగా Revanth Reddy రూపంలో కాంగ్రెస్ కనిపించింది. ఎందుకంటే కేసీఆర్ మాటల గారడి, రాజకీయ విమర్శలను, ప్రత్యర్థులను మాటలతో చిత్తు చేసే సమర్థుడు. అటువంటి సమర్థుని ఎదుర్కోవాలంటే అంతే ధీటుగా మాటలో కావచ్చు, విమర్శలో కావచ్చు, పదుల్లో కావచ్చు. అంటే కేసీఆర్ చేసే విమర్శలు ప్రజల్లో ఆసక్తి కట్టుకునేలా, రంజింపజేసేలా విమర్శలు ఉంటాయి. అటువంటి రంజింపజేసే, ఆకట్టుకునే రీతిలో స్పష్టంగా విమర్శించగల నాయకుడు Revanth Reddy ఆ రోజు తెలంగాణ ప్రజలకు కల్పించారు. ఈ కారణాలన్నీ తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటుకు దోహదం చేసిందని చెప్పవచ్చు. అంటే Revanth Reddy రూపమే టోటల్గా కాంగ్రెస్ను తెరపైకి తీసుకొచ్చిందనేది చెప్పకపోయినా దాని వెనకాల కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలు, జూనియర్లు అంతా కలిసి పనిచేయడము, క్షేత్రస్థాయిలో ఆ పార్టీ శ్రేణులు కూడా బాగా ఈసారి కష్టపడాలి అన్న ఆలోచనకు రావడం కూడా కాంగ్రెస్కు గొప్ప విజయాన్ని తెచ్చిపెట్టింది. అయితే 2014లో రాష్ట్ర విభజన చేసి ఏపీలో సర్వం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పటికీ కూడా 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేకపోయింది. కారణం, ఆ రోజు తెలంగాణ సెంటిమెంట్ పేటెంట్ అంతా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్కు దక్కడమే. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి కూడా తాము ఫెయిల్ అయ్యామనే బాధలో, అంటే దాదాపుగా 10 సంవత్సరాలు అనుభవించిన కాంగ్రెస్ పార్టీ మూడో పర్యాయం మాత్రం తనకు అవకాశం వచ్చింది. అయితే ఇక తెలంగాణ సెంటిమెంట్ అధికారంలోకి వచ్చాము కాబట్టి ఇంకా పాలన చేసుకుంటే సరిపోదు, మళ్ళీ రేపు 2028వ సంవత్సరంలో అధికారంలోకి పోవాలంటే కేవలము పాలన ఒకటే సరిపోదు, తెలంగాణ సెంటిమెంట్ పైన తనదైన ఆధిపత్యం ఉండాలనేది కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, Revanth Reddy కావచ్చు గ్రహించారు. ఎందుకంటే ప్రాంతీయ అభిమానం అంటే తెలంగాణ ప్రజలకు ఎంతో గౌరవం, ఎంతో ఆత్మాభిమానంతో నడిచే ప్రజలు ఇక్కడ. తెలంగాణ ప్రాంతానికి అంత ప్రాణంగా ప్రేమిస్తారు ఇక్కడి ప్రజలు. ఆ కారణం చేతనే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతోమంది యువత తన బలిదానాలను చేసింది. ఇది మామూలు విషయం కాదు. ఏ దేశంలో ఎక్కడా జరగని విధంగా తమ ప్రాంతం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో, అంటే అంతకుముందు జరిగిన 1979 ఉద్యమాలు కావచ్చు, అంతకుముందు జరిగిన ఉద్యమాలు కావచ్చు, ఇటీవల జరిగిన తెలంగాణ ప్రత్యేక ఉద్యమాలలో తెలంగాణ యువత, శ్రామికులు కావచ్చు, ఇంకా ఏ వర్గమైనా సరే చేసిన బలిదానాలు అన్నీ ఇన్ని కావు, అవి మరవలేనివి. అంటే ప్రాంత అభిమానం, ప్రాంతీయ ఆత్మాభిమానం తెలంగాణ ప్రజలకు మెండుగా ఉంటుంది. ఇక్కడే కాంగ్రెస్ ఈ వాస్తవాన్ని అర్థం చేసుకున్న కాంగ్రెస్ తెలంగాణపై, తెలంగాణ ఇచ్చాం కాబట్టి దానిపైన మన యొక్క పేటెంట్ కూడా ఉండాలి అనే ఆలోచన చేసింది. అలా ఆలోచన చేయడంలో, ఏ పార్టీ ఆలోచన చేయడంలో తప్పు లేదు. ఆ రాజకీయ పార్టీ యొక్క వ్యూహాలు సహజంగానే. కేసీఆర్ గత ఎన్నికల్లో టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం వల్ల తన పేటెంట్ను కోల్పోతూ వచ్చారు తెలంగాణ సెంటిమెంట్ పైన. అయితే ఓటమి తర్వాత కేసీఆర్ మళ్ళా అంతర్మదంలో పడ్డారు. బీఆర్ఎస్గా మార్చడం వల్లే తాము తెలంగాణలో ఓడామా అన్న భావనకు రావడంతోనే బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా, అంటే తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చే ఆలోచన జరుగుతోందని, ఆ ప్రయత్నాలు సాంకేతికంగా అంతర్లీనంగా సాగుతున్నాయని, సాంకేతికంగా ఉన్న సమస్యలు అధిగమించే ప్రయత్నం చేస్తున్నారని పత్రికల్లో వివిధ రూపాల్లో బయటికి వచ్చింది. ఇక్కడే Revanth Reddy సర్కార్ వ్యూహాత్మకంగా ఇప్పుడు అధికార చిహ్నాన్ని కదిలించింది. Revanth Reddy అన్ని రకాలుగా ఆలోచించి అడుగులేసే వ్యక్తి. ముందు రాబోయే సమస్య కావచ్చు, ప్రమాదం కావచ్చు, ముందే ఊహించి ఎదుర్కొనే సమర్థత నాయకత్వం ఆయనలో ఉంది. ఆయన నాయకత్వ పటిమను, అంటే ఆయన రాజకీయ జర్నీ చూస్తే ఈ విషయం ఎవరికైనా అర్థమవుతుంది. Revanth Reddy సర్కార్ కూడా ఇప్పుడు కేసీఆర్ మళ్ళా బ్యాక్ టు తెలంగాణ సెంటిమెంట్, అంటే టీఆర్ఎస్ ద్వారా మళ్ళీ తెలంగాణ పైన తన ఆధిపత్యాన్ని, తన సెంటిమెంట్ పైన తన ప్రాబల్యాన్ని బలంగా చాటాలనే ప్రయత్నం చేస్తున్న క్రమంలో వెంటనే మేలుకున్న Revanth Reddy తెలంగాణ అధికార చిహ్నానికి మార్పు చేపట్టే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఇక్కడ ఏదో ఆషామాషిగా తను అధికారంలో వచ్చారు కాబట్టే ఈ చిహ్నం మార్చారు అన్నది కాదు, ఒక విజన్తోనే వచ్చారు అన్నది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే ఏదో అధికారంలో వచ్చారు కాబట్టి మార్చడానికి కోసం అయితే ఈ చిహ్నాన్ని మారుస్తూ కొత్త చిహ్నం తీసుకొచ్చే నిర్ణయం Revanth Reddy సర్కార్ సాహసం చేయరు. ఎందుకంటే లేని సమస్యని ఎవరు కోరి తెచ్చుకోరు. కాకపోతే అన్నీ తెలిసి ఈ చిహ్నాన్ని, అధికార చిహ్నాన్ని రద్దు చేసి మార్పు చేస్తే కొత్త తీసుకొస్తే సహజంగా బీఆర్ఎస్ ఊరుకోదని Revanth Reddy కూడా తెలుసు. ఎందుకంటే రాజకీయాల్లో ఒక నిర్ణయం అంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఒక ప్రభుత్వము ఓ నిర్ణయం తీసుకుంటుందంటే దాన్ని ప్లస్సులేంటి మైనస్లేంటి సహజంగా అంచనా వేసే తీసుకుంటుంది. ఇలా అంచనా వేసే Revanth Reddy సర్కార్ అధికార చిహ్నాన్ని మార్పు చేసేలా నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఇంకా మార్పు చేయలేదు, చిహ్నాన్ని పూర్తి స్థాయిలో కొత్తది రాలేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించారు, తెలంగాణ రాష్ట్రం ఇచ్చి కూడా తెలంగాణ సెంటిమెంట్ పైన ఏమాత్రం ఆధిపత్యం సాధించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. ఈసారి తెలంగాణ సెంటిమెంట్ పైన తనకు కూడా పేటెంట్ ఉండాలన్న నిర్ణయాల్లో భాగంగానే కాంగ్రెస్ అడుగులేస్తుంది, అంటే Revanth Reddy సర్కార్ అడుగులేస్తుంది. ఈ క్రమంలో Revanth Reddy సర్కార్ ఒక విజన్తోనే ముందుకెళ్తుంది అనేది తెలుసు. Revanth Reddy సర్కార్ ఎన్నికలకు ముందు అంటే తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గడీల పాలన, దొరల పాలన అని బాగా ఎక్స్పోజ్ చేశారు బీఆర్ఎస్ పైన విమర్శలు గుప్పిస్తూ. మేము వస్తే ప్రజల పాలన, జనుల పాలన తీసుకొస్తామని, అంటే తెలంగాణ యొక్క అట్టడుగు వర్గాల పాలనను ప్రజలు కోరుకునే పాలన తీసుకొస్తామని ఒక సెంటిమెంట్ రగిలించారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రజల మనోభావాలు గుర్తించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్న నినాదాన్ని బాగా ఎక్స్పోజ్ చేసే కార్యక్రమాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. అంటే రేపు 2028 ఎన్నికల్లో చేసిన అభివృద్ధి ఇదే కాదు, తెలంగాణ సెంటిమెంట్ కూడా మరోసారి అస్త్రంగా మారే అవకాశం ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ టీఆర్ఎస్గా మారి మళ్ళీ బలంగా తెలంగాణ సెంటిమెంట్ మీద గెలిచే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఆ అవకాశము బీఆర్ఎస్కు ఇవ్వకూడదన్న ఉద్దేశంతో వ్యూహాత్మకంగానే Revanth Reddy సర్కార్ ఈ అధికార చిహ్నాన్ని మార్చుతూ నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేసింది అని చెప్పవచ్చు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు అధికార చిహ్నమైన తెలంగాణ రాష్ట్ర అధికార చిహ్నమైన దాంట్లో చార్మినార్, కాకతీయులు అంటే రెండు. చార్మినార్ అంటే మన నిజాం నవాబుల పాలన అంటే కులి కుతుబ్ షాహీల కాలంలో అది వచ్చినప్పటికీ నిజాంల పాలనని, కాకతీయ అంటే కాకతీయ రాజుల పాలన అంటే రాజముద్రలు, రాజపాలన అని కాంగ్రెస్ ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తుంది. ఈసారి మార్పు చేసే లోగోలో తెలంగాణ అధికార చిహ్నంలో Revanth Reddy సర్కార్ చాలా ఆలోచనాత్మకంగా ఇది గమనిస్తే, ఇక్కడ గమనిస్తే మాత్రం తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో Revanth Reddy సర్కార్ తీసుకుంటున్న జాగ్రత్తలు అన్ని నిఘావు భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణపై తన సెంటిమెంటును, పేటెంటును సాధించే దిశగా అడుగులు వేస్తుందనేది రాజకీయంగా అనుభవం ఉన్నవారు ఎవరైనా చెప్తారు. ఇప్పుడు కొన్ని చిహ్నంలో మార్పులు చేస్తూ కొన్ని చిహ్నాలు లీకేజీలు వస్తున్నాయి బయటికి, పత్రికల్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, రకరకాల వెబ్సైట్లో కావచ్చు. ఇక్కడ లీకులు ఇస్తుందంటే వ్యూహాత్మకంగానే లీకులు ఇస్తారు. అంటే ఒక లీక్ ఇస్తే ఈ దీనిపైన ఎలాంటి అభిప్రాయం ఇస్తుంది, అనుకూలంగా వ్యతిరేకత, అనుకూలత ఎంత ఉంది, వ్యతిరేకత ఎంత ఉన్నది ఒక అంచనా జరుగుతుంది సహజంగా. అలాంటి లీకులే Revanth Reddy సర్కార్ వ్యూహాత్మకంగా ఇస్తుందనేది కూడా ఒక చర్చ ఉంది. ఇది రాజకీయ విశ్లేషకులు కూడా అంతర్లీనంగా అంగీకరిస్తున్న మాట. ఇప్పుడు తాజాగా ఇటీవల కొన్ని చిహ్నాలు బయటికి వచ్చినాయి, ఆ అధికార చిహ్నము. వాటిలో జాతీయ చిహ్నంతో పాటు కింద తెలంగాణ అమరవీరుల స్తూపం చిహ్నము పెడుతూ తెలంగాణ పెట్టేలా ఒక చిత్రం బయటికి వచ్చింది. తెలంగాణ అమరవీరుల స్తూపం ఇక్కడ పెట్టారంటే గన్ పార్క్ మన దగ్గర ఉన్నది, అది మామూలు విషయం కాదు. తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక టీఆర్ఎస్ పార్టీ గెలిచి కేసీఆర్ సీఎం అయ్యాక కొన్నాళ్ళ తర్వాత అంటే తెలంగాణ అమరవీరులను గుర్తించే విషయంలో వివక్ష జరిగిందని కొన్ని విద్యార్థి సంఘాలు, అమరవీరుల నుంచి కొంతమంది అమరవీర కుటుంబాల నుంచి పెద్ద ఎత్తున విమర్శ ఉంది. ఎందుకంటే గుర్తించి వాళ్ళకు పెన్షన్ కానీ ఉద్యోగాలు కానీ ఇటువంటి వాటి ఇవ్వడం, రాజకీయ అవకాశాలు, పదవుల్లో చోటు కావచ్చు, టీఆర్ఎస్ విస్మరించింది. తెలంగాణ ఉద్యమంలో సమైక్యాంధ్రకు కట్టుబడిన వారికి పార్టీలో చేర్చుకొని పెద్ద పదవులు ఇచ్చిందన్న విమర్శ టీఆర్ఎస్ పైన ఉంది. అంటే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణపై పేటెంట్ సాధించేనప్పటికీ నాడు ఈ విమర్శ కూడా కాస్త ఉంది. ఇక్కడే కాంగ్రెస్ పార్టీ తన వ్యూహాన్ని అమలు చేసే ఆలోచన చేస్తోంది.
నాడు అధికారంలో ఉంది కాబట్టి సహజంగానే మెజార్టీగా టీఆర్ఎస్కు సపోర్ట్గా ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఇప్పుడు ఉన్నది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం. ఈ నేపథ్యంలో తెలంగాణ సెంటిమెంట్పై పేటెంట్కు జరిగే పోరులో కాంగ్రెస్ది బీఆర్ఎస్ది రెండు సమవుజ్జిగా సాగే అవకాశం ఉంది. తెలంగాణ అమరవీరుల చిహ్నము ఈ అధికార గుర్తు ఇక్కడ పెట్టడం ద్వారా అమరవీరులకు మేము గౌరవిస్తున్నామనే సంకేతం. అంటే తెలంగాణ రాష్ట్రం అంటే, తెలంగాణ ప్రాంతం అంటే మాకు ప్రత్యేక అభిమానం ఉంది, ఆ తెలంగాణ కోసం బలిదానాలు ఇచ్చిన అమరులు అంటే మాకు ఎంతో అభిమానం ఉందని స్పష్టమైన సంకేతము కాంగ్రెస్ తెలంగాణలోని Revanth Reddy సర్కార్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. ఇది వాస్తవంగా ఈ చిహ్నం ఏర్పాటు చేసే క్రమంలోని వివిధ రాజకీయ పార్టీలను ఆహ్వానించి దానిపైన అభిప్రాయ సేకరణ కూడా Revanth Reddy చేపడుతున్నారు. ఇక్కడ విమర్శలు అంటే ఓ రకంగా అన్ని పార్టీలను కలుపుకొని ఏకాభిప్రాయం సాధించడం అంటే తెలంగాణ మార్పు చేపట్టే అధికార చిహ్నం మార్పు విషయంలో ఏకాభిప్రాయ సాధన. సహజంగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ దీనికి వ్యతిరేకిస్తుంది. దాన్ని పెద్దగా పట్టించుకోకపోయినా Revanth Reddy సర్కార్కి వచ్చే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మిగతా వర్గాలను, తెలంగాణ రాష్ట్రంలోని వివిధ పార్టీలు, వివిధ వర్గాలు, ఉద్యోగ, కార్మిక, శ్రామిక, విద్యార్థి వర్గాలను కూడా ఈ విషయంలో ఏకాభిప్రాయంలో తీసుకోగలిగితే మాత్రం Revanth Reddy సర్కార్ అనూహ్యమైన విజయం సాధించినట్టే. అంటే తన వ్యూహంలో, పక్కా వ్యూహంలో. ఈ రకంగా కేసీఆర్ పాలన, కేసీఆర్ పార్టీ యొక్క భావజాలం అంతా దొరల తెలంగాణ అని, కాంగ్రెస్ భావజాలం ప్రజా తెలంగాణ అని, ప్రజల ఆలోచనల అనుగుణంగా, అమరవీరుల ఆలోచన అనుగుణంగా నడిపించే పార్టీ, నడిచే పార్టీ కాంగ్రెస్ అనే సంకేతాలు బలంగిచ్చే అవకాశం ఉంది. ఈ కారణం చేతనే తెలంగాణ అధికార చిహ్నాన్ని మార్పు చేసే కార్యక్రమానికి Revanth Reddy సర్కారు పూనుకుంది. అయితే ఈ చిహ్నాన్ని మార్పు చేసే క్రమంలో ఇటీవల తెలంగాణ జాతీయ గీతాన్ని రూపకల్పన చేసేలో ఎంఎం కీరవాణి నాయకత్వం సంగీత సారథ్యంలో కొత్త పాటను తీసుకొచ్చారు. ఇక్కడ బలంగా పట్టుకున్న బీఆర్ఎస్ ఆంధ్ర వ్యక్తితో తెలంగాణ పాట పాడించడం ఏంటి అని బీఆర్ఎస్లోని కేటీఆర్, ఇప్పుడు ఇటీవల పార్టీలో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ పెద్ద ఎత్తున విమర్శల దాడి Revanth Reddy సర్కార్ పని చేస్తున్నారు. ఈ ఒక్క అంశాన్ని పట్టుకొని మరోసారి తన తెలంగాణ పైన తన యొక్క పేటెంట్ను చాటాలని బీఆర్ఎస్ గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలో అధికార చిహ్నాన్ని రేపు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అంటే జూన్ 2వ తేదీన వెల్లడించే నిర్ణయాన్ని Revanth Reddy సర్కార్ కాస్త వాయిదా వేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే రేపు అవతరణ దినోత్సవం ప్రకటించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాకపోతే సమాచారం ఉన్న మేరకు వాయిదా వేసుకుందనేది ఒక చర్చ సాగుతుంది. అయితే ఈ విమర్శను ఎదుర్కొని తెలంగాణ చిహ్న మార్పులో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని వర్గాల అభిప్రాయాన్ని ఏకాభిప్రాయంగా మార్చుకుంటే మాత్రము Revanth Reddy సర్కార్ తన వ్యూహంలో మాత్రం విజయం సాధించినట్టే. తెలంగాణ రాష్ట్రంపై, తెలంగాణ ప్రత్యేక సెంటిమెంటుపై, తెలంగాణ ప్రత్యేక సారీ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సెంటిమెంటుపై తను కూడా ఒక ముద్ర వేసినట్టే అవుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇందుకోసమే Revanth Reddy సర్కార్ తెలంగాణ అధికార చిహ్న మార్పుకు చర్యలు చేపట్టారు. ఏదో తాను వచ్చాను కాబట్టి తన మార్కు పాలన ఉండాలని హడావుడిగా చేసిన నిర్ణయం అయితే కాదు. తెలంగాణ సెంటిమెంటుపై పేటెంట్ కోసము Revanth Reddy సర్కార్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందన్నది స్పష్టంగా తెలుస్తోంది. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే మరోసారి మా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియోకు లైక్ ఇస్తే ఈ సమాచారం 10 మంది వరకు చేరుతుంది. ఇలాంటి సందేశము తెలంగాణ వ్యాప్తంగా చేరాలంటే మీరు ఇచ్చే లైక్ ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందని ఆశిస్తూ.